Welcome to MASS TV. Paida Venkatanarayana Susheela Raghava Ratnamma academy of education సేవలు అభినందనీయమని కాకినాడ జిల్లా ఇంటర్మీడియట్ వొకేషనల్ అధికారి జి నూకరాజు, పిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతుల రాంబాబు, సభ్యులు పైడా వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. పైడా వెంకటనారాయణ సుశీల రాఘవరత్నమ్మ అకాడమీ ఆఫ్ ఎడ్యుకేషన్ ద్వారా ఎంసెట్ నీట్ కోచింగ్ కోసం ₹1,00,000 విలువ చేసే పుస్తకాలను అందించడం జరిగిందని కాకినాడ జిల్లా ఇంటర్మీడియట్ వొకేషనల్ అధికారి జి నూకరాజు, పిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతుల రాంబాబు, సభ్యులు పైడా వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో పైడా వెంకటనారాయణ సుశీల రాఘవరత్నమ్మ అకాడమీ ఆఫ్ ఎడ్యుకేషన్ అధ్యక్షురాలు డాక్టర్ పైడా శ్రీ రామకృష్ణయ్య అధ్యక్షతన విద్యార్థులకు ఎంసెట్ నీట్ సంబంధించిన మెటీరియల్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ పిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో బిల్డింగ్ నిర్మాణానికి 50 లక్షల రూపాయలు సంస్థ ఇవ్వడం జరిగిందన్నారు. అంతేకాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎంసెట్ నీట్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎడ్యుకేషన్ సభ్యులు పైడా వెంకటనారాయణ, పైడా శ్రీనివాస్ రామకృష్ణ, పైడా Someswararao, Vedurupalli Saradadevi, women's college principal CH Murthyraju తదితరులు పాల్గొన్నారు.
నేను చదివినప్పుడు మీరు ఎక్కడ ఉంటారో మీకే తెలియదు. ఎక్కడ నేను ఇక్కడ చదివిన వాడినే.
మాట్లాడు.
వినపడుతుందా?
కానీ అదృష్టాత్తు వీళ్ళ రూపంలో మనకు వచ్చింది. అర్థమైందా? మనకి రాష్ట్రంలో గవర్నమెంట్ నారాయణ అవకాశాలు అందిపుచ్చుకుంటారో ఉదయం ఉదయం అదనంగా సమయం, సాయంత్రం అదనంగా సమయం కేటాయిస్తారు. ముందే చెప్పిన విషయం, ఎవరైతే అదనంగా కష్టపడతారో అవకాశాలు అన్ని సబ్జెక్టులు కూడా ఆగకూడదు. మేమందరం పాస్ చేస్తున్నాం అని తెలుస్తున్నాం. ఇంటర్మీడియట్ సబ్జెక్టులు లేకుండా చేసే కార్యక్రమం అంటే ఉచితంగా చేసే కార్యక్రమం ఇది పూర్తిగా.
Yes sir.
సంపాదిస్తున్నాం.
Leaders and one and all. Firstly, I would like to thank our Paida Trust and Principal sir for providing us.
Coaching అంటూ వస్తే నేను మెడిసిన్ కొడతానని చెప్పింది. మరి నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? ఫిజిక్స్ కెమిస్ట్రీ అండి ల్యాబ్.
ఎలా చూడండి సార్, లాగండి సార్.
ప్రిన్సిపల్ గారు ఎలా చూడండి.
ఏం చూడండి.
District intermediate education officer, Kakinada district అండి. ఈ పైడా వారి సంస్థలో విద్యార్థులు చదువుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు అమర్చి బిల్డింగులు మనకి కల్పించారు. అదేవిధంగా ఇంకా మంచి పేరుగా పిల్లలు ఇంకా అభివృద్ధి చెందాలనే కోసం ఎంసెట్కి ప్రిపేర్ చేయించడానికి మెటీరియల్ కూడా వాళ్ళు అందజేసి విద్యార్థులకి ఇంకా పై ఉన్నత చదువులు చదువుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ట్రస్ట్ వారికి మా కాకినాడ జిల్లా తరపున, ఇంటర్మీడియట్ విద్యా సంస్థల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసి ఎంతో మీరు పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా మా విద్యా సంస్థలు కూడా మీరు అన్నీ బాగా సదుపాయాలు ఇలాంటివి కల్పించి చేస్తున్నందుకు మా విద్యార్థులు అందరూ కూడా బాగా చదువుకొని బాగా ఎదిగి ఇంకా ఈ సంస్థలో చదువుకున్న వాళ్ళు ఇంకా పైకి పైకి వెళ్తున్నామనే ఇది మొత్తం జిల్లాలో అందరికీ వ్యాపించే విధంగా మా పిల్లల్ని ఈ విద్యా అదే మన అధ్యాపకులందరూ కూడా తయారు చేసి మంచి మార్కులతో మంచి ర్యాంకులతో ఎంసెట్లో జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
కాకినాడ విద్యా ప్రజలకు, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిఆర్ కాలేజీ 1884లో స్థాపించడం జరిగింది. ఈ కాలేజీ ప్రతిష్టాత్మకమైన కాలేజీ. చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఈ కాలేజీ నుంచి వెళ్ళారు. దీంట్లో భాగంగా మనకి పైడా వారు, పైడా ట్రస్ట్, పైడా వెంకటనారాయణ గారి ట్రస్ట్ తరఫున ఒక 50 లక్షల రూపాయలతో గత 3 సంవత్సరాల ముందు మంచి బిల్డింగ్, పక్కా బిల్డింగ్ ఇచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు మరొక సమాజ హితమైన కార్యక్రమము ఎంసెట్ నీట్కు ఉపయోగపడే మెటీరియల్ వాళ్ళు స్పాన్సర్ 1 లక్ష రూపాయలతో స్పాన్సర్ చేసి మెటీరియల్ రూపంలో పేద విద్యార్థిని విద్యార్థులకు అందజేస్తున్నారు. మా అధికారులు కూడా తెలియజెప్పడం జరిగింది. ఇంటర్మీడియట్ స్టడీకి, ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకి ఎటువంటి ఆటంకం జరగకుండా అదనంగా మా ఉపాధ్యాయులు కష్టపడి పేద విద్యార్థులకు, తెలివైన విద్యార్థులకు అందరికి కూడా ఎంసెట్ నీటు చెప్పడానికి ఎంతో ముందుకు వచ్చాం. దానిలో భాగంగా పైడా వెంకటనారాయణ గారి యొక్క ట్రస్ట్ తరపున ముందుకొచ్చి అనుకున్న తడువుగానే మెటీరియల్ మాకు సప్లై చేశారు. ఆ మెటీరియల్ ఈరోజు వాళ్ళ చేతుల మీద డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అందువల్ల ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ఏ విధమైన ఆటంకం కలగకుండా అదనంగా జరుగుతున్న కార్యక్రమం కాబట్టి అదనంగా వినియోగించుకోవాలని కోరుతూ అందరినీ నగరంలో ఉన్న, కాకినాడలో ఉన్న విద్యార్థి విద్యార్థులందరూ కూడా తెలియజేస్తున్నాను.
Okay sir. నమస్కారం. ఇవాళ ఈ జూనియర్ కాలేజీలో ఒక నోవల్ టైప్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ ప్రారంభించడం, అది కూడా మేము డొనేషన్, మా ఫ్యామిలీ ట్రస్ట్ డొనేషన్ చేసిన బిల్డింగ్లో అవ్వడం చాలా సంతోషంగా ఉంది నాకు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇది చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ ఎంసెట్ ట్రైనింగ్ అనేది ప్రైవేటు వాళ్ళే ఇస్తున్నారు ఇంతవరకు. ఈ గవర్నమెంట్ కాలేజీలో ఇలాగ ఇనిషియేటివ్ తీసుకుని, రాంబాబు గారిలో ఇనిషియేటివ్ తీసుకుని ప్రారంభించడం అనేది చాలా చాలా గొప్ప విషయం. దీనివల్ల కాకినాడలో ఉన్న విద్యార్థులకి, చుట్టుపక్కల ఉన్న విద్యార్థులకి చాలా లాభం కలుగుతుంది. వాళ్ళందరికీ మంచి చదువులు, మంచి ఉద్యోగాలు, మంచి ఫ్యూచర్ దొరుకుతుంది. ఇది ఫౌండేషన్ వాళ్ళకి. ఈ విధంగా చేసినందుకు చాలా గర్వంగా ఉంది. ఇందులో వాళ్ళు టాప్ టాప్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ప్రైవేట్లో. స్టార్ అనేది టాప్ ఇన్స్టిట్యూట్. హైదరాబాద్లో స్టార్ అని ఉంది. ఆ స్టాండర్డ్స్కి తీసుకురావాలని మా అభిమతం, మా విష్, మా కోరిక. చేసి స్టూడెంట్స్ కూడా నేను కొన్ని సలహాలు ఇస్తాను తర్వాత. స్టూడెంట్స్ దగ్గర స్టూడెంట్స్, టీచరు కలిపి రెండు చేతులు కలిస్తేనే ఇది సక్సెస్ అవుతుంది. మన రాష్ట్రంలో మన గవర్నమెంట్ కాలేజీలో స్టార్ట్ అయింది ఇదే ప్రథమం. సో వీరికి కంగ్రాట్స్ చెప్పాలి రాంబాబు గారికి. సైమల్టేనియస్గా వారికి బెస్ట్ టీచర్ అవార్డు వచ్చిందని నిన్నే చెప్పారు. చాలా గర్వకారణం. అలాంటి వారి లీడర్షిప్లో ఇది జరిగితే తప్పక సక్సెస్ అవుతుందని నా ఉద్దేశం. Thank.